ఇండోనేషియా మీద చాలా దేశాల మీద వీళ్ళ పట్టు ఉండే కదా ఈవెన్ నిన్న మాట్లాడిన మనం యమన్ వైపు ఒమాన్ వైపు సౌదీ అరేబియా వీళ్ళందరూ ఆక్యుపేషన్లు ఉన్నారు ఆ టైంలో అక్కడి నుంచి కదా వీళ్ళందరూ ఇండిపెండెంట్ అయ్యి వచ్చారు టెన్ తొమ్మిది డెబ్బై ఒకటి చాలామంది ఆ నేషన్స్ అరబ్ నేషన్స్ ఇండిపెండెంట్ అయిపోయారు తో బ్రిటన్ ఏమన్నారంటే సరే మేము మాట్లాడతాం వీ విల్ గివ్ బ్యాక్ ది ఐలాండ్స్ అని చెప్పి ఒక వచ్చారు మరీషియస్తో రెండు వేల ఇరవై రెండులో ఈ నెగోసియేషన్ మొదలైంది హ్యాండింగ్ ఓవర్ ఐలెంట్స్ రెండు వేల ఇరవై ఐదులో ఈ సంతకం పెట్టారు మే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వన్ ఇయర్ బిఫోర్ దాంట్లో ఏం చేశారంటే బ్రిటన్ మారిషియస్కి ఒక అమౌంట్ ఇస్తారు ఈ చేసిన దానికి కానీ వాడుకున్నది యూఎస్ వాడుకుంటారు తొంభై తొమ్మిది సంవత్సరాలకి బ్రిటన్ అండ్ బ్రిటన్ పేరు కోసం అక్కడ ఉంటుంది కానీ మోస్ట్లీ బ్రిటన్ రోల్ అక్కడ ఏం లేదన్నమాట కానీ దీన్ని అక్కడ ఉన్న కొంతమంది ఎంపీలు వ్యతిరేకించారు ఎవరు బ్రిటన్లో ఉన్న మీరు ఈ ఐలాండ్స్ అని ఇచ్చేస్తే అక్కడ రేపు రష్యా కానీ చైనా కానీ వచ్చి కూర్చుంటారు రిఫార్మ్ పార్టీ ఎంపీస్ అక్కడ కొంత పండి పార్టీలు ఉన్నారు కానీ అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి అది కాదు వాళ్ళకి ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఈ డిగో గాసియా ఈ భారతదేశం ఒక ఒప్పందం చేసుకున్నారు మరిషియస్ తో ఈ చైగో ఐలాండ్స్ని మేము డెవలప్ చేస్తామని చెప్పి ఒక ఒప్పందం చేసుకున్నాం సో అది ఒక మేజర్ ప్రాబ్లం ఇప్పుడు రాబోతుంది ట్రంప్కి ఎందుకంటే భారతదేశం అక్కడ వచ్చిందనుకోండి అనుకోండి వాళ్ళకు కూడా టెన్షన్ ఉంటుంది యూఎస్కి సో మనం ఏం చేశా అంటే డెవలప్మెంట్ అంటే అక్కడ ఏదో వెళ్ళి కట్టడం కాదు వాళ్ళ మెరైన్ రిసోర్సెస్ ని కరెక్ట్ గా అనలైజ్ చేసి ఎందుకంటే చాలా మటుకు సెన్సిటివ్ ఐలెంట్ అదాన్ని అట్లా మనం వెళ్ళి ఎక్కడ ఏం కట్టలేము అట్లాంటి మరీన్ ప్రొటెక్టెడ్ ఏరియా షాగోస్ మరీన్ ప్రొటెక్టెడ్ ఏరియా అని చెప్పేసి దాని డెవలప్మెంట్ కానీ దాని సర్వేలెన్స్ మనం చేస్తామని చెప్పి ఒక ఒప్పందం చేసుకున్నాం అనమాట మరీషిస్తా కానీ దాన్ని ఇప్పుడు యుఎస్ వ్యతిరేకిస్తున్నారు దానికోసం సడన్గా లాస్ట్ ఇయర్ ప్రెసిడెంట్ ట్రంప్ ఇది సపోర్ట్ చేశారు సపోర్ట్ చేసి స్టేట్మెంట్ కూడా ఇష్యూ చేశారు చాలా మంచి పని చేస్తున్నారు చాలా బాగుంది ఇది కావాల్సిందే మరీషియస్కి ఫ్రీడమ్ రావాలి అది ఇదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు ఇప్పుడు ఆయన ట్యూన్ మార్చేశారు ఒక సంవత్సరం లోపల ట్యూన్ మారిపోయింది అది ఎందుకు ఇస్తున్నారు అది చేయకూడదు అది ఇదని చెప్పి గొడవ సార్ యూకే కనుక వేయాలని వదిలేస్తే అది చైనాకి రష్యాకి బలహీనమైన ఇండికేషన్ ఇస్తుంది ఎందుకంటే మరీషియస్ ప్రధానమంత్రి నవీన్ రామ్ గులాం కూడా ఇండియా సపోర్ట్ అడిగారు దీంట్లో మాకు సపోర్ట్ కావాలి ఎందుకంటే మేము ప్రిఫర్డ్ పార్ట్నర్ ఇస్ నాట్ అ ప్రిఫర్డ్ పార్ట్నర్ మరీషియస్కి యూకే ఇస్ నాట్ అ ప్రిఫర్డ్ పార్ట్నర్ భారతదేశం ప్రిఫర్డ్ పార్ట్నర్ తో ఈ మరీషియస్ సావరిటీ కోసం ఇది కావాలి మాకు సరే మీరు డీవ్గా గార్చే కావాలంటే పెట్టుకోండి మాకు ప్రాబ్లం లేదు మాకు డబ్బులు ఇవ్వండి దానికోసం అని చెప్పి ఒప్పందం చేశారు ఒప్పందం చేసిన తర్వాత ఎట్లా అవుట్ చేస్తారు ఇప్పుడు చేయలేరు సో కేర్ స్టామర్ చాలా ఒక డెలికేట్ పొజిషన్లో ఉన్నారు కానీ ట్రంప్ ఏమంటున్నారంటే ఈ ఇంటర్నేషనల్ పవర్స్ ఎవరైనా కానీ ఒకటే వాళ్ళు అర్థం చేసుకుంటారు స్ట్రెంగ్త్ స్వామి వివేకానంద కూడా చెప్పారు మీకు గుర్తుంటుంది ఏ దేశం దగ్గర స్ట్రెంగ్త్ ఉందో స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళని రెస్పెక్ట్ చేస్తారు మిగతా ఎవరిని ఏ దేశం రెస్పెక్ట్ చేయరు వీక్ నేషన్స్ ఎవరు పట్టించుకోరు ఆఫ్రికా చూడండి ఎవరు పట్టించుకోట్లేదు వాళ్ళు అటువైపు ఇండోనేషియా చూడండి ఫిలిప్పీన్స్ చూడండి వియట్నాం చూడండి ఎవరు పట్టించుకోవట్లేదు వాళ్ళు దే ఆర్ నాట్ ఈవెన్ ఇన్ ద స్కీమ్ ఆఫ్ థింగ్స్ అనమాట వీరందరూ ఇప్పుడు యూరోప్ ఒక వైపు యుఎస్ ఒక వైపు కొట్టుకుంటున్నారు ఇప్పుడు డైవర్స్లు ఉన్నారు అందరు అక్కడ నెగోసియేషన్స్ నడుస్తుంది అక్కడ ఏదో డైలాగులు కొడుతున్నారు ట్రంప్ ఏమో ఓపెన్ ఓపెన్ ఫ్రెంచ్ పిఎం చెప్పారు డెన్మార్క్ పిఎం ఏమో ఇటు తిట్టారు అన్ని నడుస్తుంది అక్కడ మొత్తం గందరగోళంగా ఉందన్నమాట దాని నడిమిట్లో ఈయనేమో గాజాలో ఒక ఒక కంపెనీ పెడదాం మన అందరు కలిసి అని చెప్పి దానికి కూడా జిబోదలు పెట్టారు అక్కడ సో ఈ బ్రిటిష్ ఇండియన్ ఓషన్ టెరిటరీ బిఐఓటి అనమాట దీన్ని డేగో గాసే దాని పార్ట్ ఐలాండ్స్ కూడా అంత దాని పార్ట్ వస్తుంది దాని యాక్చువల్ ఓనర్ మరీషియస్ దాళ్ళ దగ్గర నుంచి గుంజుకున్నారు బ్రిటన్ ఇప్పుడు అది రిటర్న్ ఇస్తున్నారు అంతే స్టోరీస్ వెరీ సింపుల్ అన్నమాట ఇది వేసిన తర్వాత ఇప్పుడు యూఎస్ ఇబ్బంది ఏంటి సార్ అంటే అక్కడే ఏమన్నా మళ్ళీ చూసాడు అక్కడే ఉన్నా ఆయిల్ గ్యాస్ ఆయిల్ ఏం లేదు అక్కడ బేసిక్ ఏంటంటే అక్కడ ఇప్పుడు ఇండియా వచ్చి కూర్చున్నారు అనుకోండి మేము అక్కడ ఎక్స్ప్లోరేటరీ చేస్తున్నా అక్కడ మెరైన్ లైఫ్ ఏముంది చూస్తున్నా దాన్ని ప్రిజర్వ్ చేస్తున్నా అంటే బట్ వీళ్ళకి సస్పిషన్ ఉంటుంది మా మీద నిఘా పెడుతున్నారు వీళ్ళు రష్యా కోసం చేస్తున్నారని చెప్పేసి రేపు చైనా వాళ్ళు వస్తే చైనా వాళ్ళు రారనుకోండి వాళ్ళు ఇవ్వరు కూడా మరిషియస్ విల్ నాట్ గివ్ ఎనిథింగ్ టు చైనా వచ్చే వస్తే కూడా ప్రాబ్లం అవుతుంది ఎందుకంటే గాసియా టేక్ ఓవర్ చేసింది నిక్సన్ టైంలో రిచర్డ్ నిక్సన్ టైంలో అప్పుడు మీకు గుర్తుంటుంది ఆ టైంలో చాలా సెన్సిటివ్ ఆల్ అరౌండ్ ద వరల్డ్ చాలా మటుకు కాన్ఫ్లిక్స్ ఉండే నిక్సన్ టైంలో ఆఫ్ బెంగాల్లో సెవెంటీ వన్ వార్లో కూడా డేవా గాసియా వాడుకున్నారు సెవెన్త్ స్క్రీడ్ పంపించడానికి మీకు గుర్తుంటుంది ఆ టైంలో సెవెన్ స్క్రీడ్ పంపించారు టువర్డ్స్ చిటకాంగ్ కానీ దానికన్నా ముందు రష్యన్ సబ్మనిట్స్ వచ్చి అక్కడ కూర్చున్నారు చిటకాంగ్ దాంట్లో అక్కడ రాలేకపోయారు యు రిటర్న్ వెళ్ళిపోయారు ఫ్లైట్ సెవెంత్ ఫ్లైట్ అది బేసిక్లీ ఇండియాని థ్రటెన్ చేయడానికి చేశారు వాళ్ళు అప్పుడు ఆ టైంలో కానీ జరగలేదా ఇప్పుడు ఏంటంటే బేసిక్లీ కి ఇండియా ఒక ఆరు వందల ఎనభై మిలియన్ డాలర్ ప్యాకేజ్ ఒకటి ఇచ్చారు ఎందుకంటే ఈ టెరిటరీని మొత్తం రీఫర్బిష్ చేయడానికి అక్కడ మెరైన్ ప్రొటెక్టెడ్ ఏరియాగా వాడుకోవడానికి ఎందుకంటే ఇదంతా అంతా బిల్డింగ్లు కట్టలే మనం ఐలాండ్ కదా సార్ ఐలాండ్ అండ్ దట్ ఇస్ ఇస్ యూజింగ్ అట్ ఎయిర్ ఫోర్స్ బేస్ నాట్ యాజ్ అ ఆర్మీ బేస్ ఎందుకంటే ఆర్మీ అనగానే ఇక్కడ చాలా మటుకు మంది ఇప్పుడు రెండు వేల ఐదు వందల మంది ఉండాలంటే కూడా అక్కడ బిల్డింగ్లు కావాలి కావాలి దానికన్నా డ్రైనేజ్ సిస్టమ్స్ కావాలి దానికొన్న నీళ్లు కావాలి దానికొన్న పవర్ సప్లై కావాలి ఇదంతా ఉంటుంది సో మన అండమన్ అండ్ నికోబార్ లాగానే అది కూడా వైపు లక్షద్వీప్ లాగానే సో వీ నీడ్ టు ఎన్షూర్ కంటిన్యూటీ అనమాట దానికి సో ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నారు అంటే ఈయన నేను అగ్రిమెంట్ ని మొత్తం రద్దు చేయబోతున్నాను నేను అగ్రి చేయను అని చెప్తున్నాను ఆయన రండి అదే కదా ప్రతిదానికి ఇన్వాల్వ్ అయిపోవడానికి సో ఇప్పుడు యూకే భయపడుతున్నారు ఎందుకంటే యూకేకి వాళ్ళకి ముందున్న పవర్ ఏం లేదు ముందు ద సన్ విల్ నెవర్ సెట్ అన్ ద ఎంపైర్ అని చెప్పి పెద్ద స్టేట్మెంట్ ఇస్తుండే వీళ్ళు ఇప్పుడు భారతదేశం మీద వాళ్ళు పరిపాలిస్తున్న టైంలో ఎప్పుడు బ్రిటన్ ఎప్పుడు ఉంటుంది ఈ లోకం నుంచి ఎప్పుడు వెళ్ళదు అని చెప్పి తర్వాత మనం చూసేమైందండి ఇప్పుడు బ్రిటన్ ఒక కాలనీ లాగా అయిపోయింది వాళ్ళ మీద వచ్చి అందరు రిఫ్యూజీ సోర్సు పడుతున్నారు వాళ్ళ మీద సో ఇప్పుడు ఇప్పుడున్న దాని ప్రకారం సరే టైం లైన్ కనుక చూస్తే నైన్టీన్ సెవెంటీలో అమెరికా వాళ్ళ బేస్ ఇక్కడ స్టార్ట్ చేశారు నైన్టీన్ నైన్టీలో గల్ఫ్ వార్ సందర్భంగా వాడారు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో తొంభై తొమ్మిది ఏళ్ళు ఒప్పందం చేసుకున్నారు అంటే టైం అండ్ అని వాళ్ళ ఇక్కడ చూపించుకుంటూ పెంచుకుంటూ పోతున్నారు అదే సో ఇప్పుడు ఈ బేస్ కూడా లో ఇచ్చిన దానికి యాన్యువల్ ఫీ ఒక సంవత్సరానికి వంద మిలియన్ డాలర్లు కడతారంట అది అగ్రిమెంట్ ఎవరు యూఎస్ కడుతుంది యూఎస్ కడతారు యూకేకి ఇస్తారు యూకే కి ఇస్తారు యుఎస్ డైరెక్ట్ తో డీల్ చేయాలి ఓకే ఇట్ విల్ బి ప్రాబ్లిటీ నేటో అండర్ లో వస్తుంది ఇది కూడా ఎందుకంటే యూకే మిలిటరీ యూకే కొంత కమిషన్ జరగదు ఎందుకంటే దిస్ ఇస్ వెరీ వెరీ క్లియర్ అన్నమాట సో ఈ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ బంగ్లాదేశ్ ని కూడా ఫ్రీ చేసేటప్పుడు ఆ టైంలో బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ టైంలో పాకిస్తాన్ ఈస్ట్ పాకిస్తాన్ చెప్పి ఈ న్యూక్లియర్ పవర్ క్యారెడ్ యుఎస్ఎస్ ఎంటర్ ప్రైస్ పంపించారు ఆ టైం ఈ బేస్ నుంచి వచ్చింది సో ఇక్కడ నుంచి హిస్టారికల్ గా ఇట్ ఇట్స్ ఎందుకంటే ఈ యుఎస్ఎస్ఎస్ ఎంటర్ప్రైజ్ ని ఆల్ ద వే గల్ఫ్ ఆఫ్ టాంకిన్ అని ఉంది ఒకటి వియట్నాడు ఆ వియట్నాం దగ్గర ఉండదు అక్కడి నుంచి బే బెంగాల్ రావాలంటే చాలా ప్రాబ్లం అని చెప్పి వీళ్ళు దేవని ఒక స్ట్రాటజి హక్క వాడుకున్నారు ఆ టైం ఇది యుఎస్ ఆడిన గేమ్ ఇప్పుడు యుఎస్ కి ఇంకా ఇంపార్టెన్స్ ఉంది ఎందుకంటే గల్ఫ్ లో చాలా మటుకు సిచువేషన్ అంత బాగాలేదు ఇప్పుడు యుఏ సౌదీ అరేబియా కొట్టుకుంటున్నారు నడిమిట్ల వీళ్ళు ఉన్నారు ఉన్నారు లో ఇటువైపు ఏమో ఖత్తర్లు ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు రేపు ఖత్తర్లు కూడా ఏమైనా జరగవచ్చు ఇట్లన్నీ జరుగుతున్నప్పుడు డీగో కాసే చాలా మటుకున్నారు సో ఇండియా ఏమో ఏమంటున్నారంటే ఇండియన్ ఓషన్లో మిలిటరైజేషన్ ఉండకూడదు మేము అది అలౌ చేయము మా స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అది మా పేరు కూడా మాదే ఇండియన్ ఓషన్ అని ఉంది ఇంకేం ఓషన్ కాదు అమెరికన్ ఓషన్ కాదని అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు ఎందుకంటే చాలా మటుకు సౌత్ చైనా సౌత్ చైనా సీ నుంచి ఇటువైపు వచ్చి మొత్తం గల్ఫ్ దాకెళ్తే మళ్ళీ మలాకా స్టేట్స్ వైపు చైనా మొత్తం దాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు యుఎస్ ఏమో దానికి అడ్డుకోవడానికి ట్రై చేస్తున్నాను మనం ఆల్రెడీ కొలంబోలో చైనా హంబాబోటా పోర్ట్ తీసుకుంటే మనం ఒక వార్షిప్ బిల్డింగ్ ఫోర్స్ అక్కడ తీసుకున్నాం ఒక కంప్లీట్ బేస్డ్ కొనుక్కున్నాం మనం మన కంపెనీ డాక్ బాంబే డిఫెన్స్ అండర్టేక్ సో అక్కడ మన ప్రెసెన్స్ ఉంది ఇప్పుడు శ్రీలంకలో అది కాకుండా మనం మీకు తెలిసినట్లయితే గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ హ్యాండమెన్స్ పెట్టాం అక్కడి నుంచి మన నిఘా ఉంటుంది అన్నమాట సేషైల్స్తో మనకు ఒప్పందం ఆల్రెడీ మనకు ఫోర్స్ ఆల్రెడీ అక్కడ ఉంది ఒక చిన్న నేవల్ ఫోర్స్ సేషర్స్లో ఉంది మన దగ్గర మాల్డీవ్స్ ఏమో ఈయన వచ్చిన తర్వాత పెద్ద ఇండియా అవుట్ క్యాంపెయిన్తో వచ్చారు మ్యూజియం కానీ దాని తర్వాత ఆయన కూడా చల్లబడిపోయాడు ఇప్పుడు ప్రతి ఆరు నెలలకు ఒకసారి వచ్చి ఒక యాభై మిలియన్ వంద మిలియన్ తీసుకెళ్తారు భారతదేశం దగ్గర నుంచి ఇది వాళ్ళ వాళ్ళు కూడా మన కమాండ్లో ఉన్నారు మరీషియస్ కూడా వచ్చేస్తే మనకి కంప్లీట్ డామినెన్స్ ఉంటుంది ఆ ఏరియాలని చెప్పి యూఎస్ ఒక భయం ఉంది అది కరెక్టే డెఫినెట్గా యూఎస్ భయం ఉండాల్సిందే ఎందుకంటే వాళ్ళు అనుకున్నారు డీగా ఘర్షన్ నుంచి ఎవరు ఉండరు ఎవరు కంట్రోల్ చేయాలి మేము ఏం అండర్ ఇండియన్ ఇండియా కానీ నా ఇండియా అక్కడ వచ్చే ఇంకొక ఐలాండ్లో కూర్చుంటే చాలు మనం పది మంది కూర్చుంటే చాలు రెండు యాంటీనాలు పెట్టి కూర్చుంటే మనకు తెలుస్తుంది వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏం చెప్తున్నారు ఎక్కడ వెళ్తున్నారు అని మొత్తం డేటా మనకు వచ్చేస్తుంది రేపు హూతీల వైపు ఒక బాంబింగ్ మిషన్ మొదలైతే మనకు తెలిసిపోతుంది ఇక్కడ నుంచి పది ఎక్రాఫ్ టేక్ ఆఫ్ చేస్తుంది ఒకటేసారి అని చెప్పి యూ విల్ కమ్ టు నో అది వీళ్ళకి చాలా సెన్సిటివ్ పాజిబిలిటీ ఉందా సార్ హూతీస్ మీద జరుగుతుంది కదా అది ఇప్పుడు కాదు హుతీలు ఇప్పుడు ఏం చేయట్లేదు వాళ్ళ ఒక రిటర్న్ అగ్రిమెంట్ చేసుకున్నారు అమెరికాతో మీ షిప్ల మీద మేము దాడి చేయము ఇజ్రాయలీ షిప్ని మేము దాడి చేయము కానీ ఎప్పుడైనా జరగొచ్చేదని మాకు తెలియదు ఇప్పుడు దాకా ఇజ్రాయలీ షిప్ని ఒకటే షిప్ని అటాక్ చేస్తారు రాట్ ఆరు నెలల్లో ఒకటే అటాక్ జరిగింది దాని తర్వాత జరగలేదు హుతీలు ఇప్పుడు సెలబడిపోయారు అక్కడ ఇప్పుడు అక్కడ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు నడిమిట్లు సౌదీ అరేబియా అని నడిమిట్లు నడిమినట్లుండే అది కూడా మొన్న బాంబింగ్ జరిగిన తర్వాత యూఏ అక్కడి నుంచి విత్డ్రా చేసుకున్నారు కానీ ఇప్పుడు కూడా యెమెన్ ఇస్ అ వెరీ వెరీ సెన్సిటివ్ టెరిటరీ ఎందుకంటే సదర్న్ ట్రాన్సాక్షన్ కౌన్సిల్ కి యూఐ అక్కడ ఫిజికల్ గా లేకున్నా కాని వాళ్ళు డబ్బులు పెడతారు డెఫినెట్ గా డబ్బులు పెడతారు ఎక్విప్మెంట్ కావాలంటే థర్డ్ కంట్రీ ని మన సౌదీ టెస్ట్ అంటెడ్ అవుట్ కదండి అది కరెక్టే వాళ్ళు ఎందుకు మొన్న యూఐ వాళ్ళు మన దగ్గర ఎందుకు వచ్చారు రైట్ ఇప్పుడు అదే వాళ్ళు అల్ నెహాన్ వాళ్ళ ప్రెసిడెంట్ మన దగ్గర త్రీ వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ ఎందుకు వచ్చారు మన వాళ్ళు వాళ్ళు ఎందుకు వచ్చారంటే ఈ రీజన్ అన్నమాట దే వాంట్ ఎ భారతదేశంలో గుజరాత్ లో డొలేరాలో ఒక కంప్లీట్ గా ఒక ఏం చెప్తారు ఒక లో తయారు చేయబోతున్నారు అక్కడ అక్కడ యూఏఈ ఉంటారు రేపు యూఏ అక్కడ రెండు వాషిప్లు తీసుకొచ్చి పెడితే మనం నో అని చెప్పాం లేకుంటే షిప్లు తీసుకొచ్చి పెడితే కూడా మనం నో అని చెప్పాం ఆ షిప్ నుంచి వాళ్ళు ఎవరిని వాచ్ చేస్తారు యమన్ పక్కన అక్కడ నుంచి దే వాచింగ్ యమన్ ఫ్రమ్ దమాన్ ఉంది ఒమాన్ తర్వాత యమన్ చూసుకుంటూ ఉంటారు అక్కడ కూర్చొని తిరుగుతూనే ఉంటారు